మరి వైద్య శిబిరం, గుండె వైద్య శిబిరాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు.
జోహార్ ముప్పవరపు వీరయ్య చౌదరి, జోహార్ ముప్పవరపు వీరయ్య చౌదరి, జోహార్.
అలానే
రెండు ఆశయాలు ఉన్నాయి. ఒకటి వైద్యం, విద్య. ఇవి ఈ రెండు అందరికీ అందించాలని ఆయన ఎప్పుడు తపన పడేవారు. వైద్యంతో స్టార్ట్ చేశాను, విద్య దగ్గర కూడా వెళ్తాను. అందరికీ విద్యను కూడా అందించే విధంగా నేను చేయాల్సిన ప్రతి ఒక్క కార్యక్రమం నేను చేస్తాను.
మీరు ప్రత్యక్షంగా ఏం చేయాలన్నారు?
ఇటు చూసి చెప్పండి.
అది పార్టీ ఎలా చెప్తే అలా, పార్టీ సహకారంతో ముందుకెళ్తాం ఖచ్చితంగా.
ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తారు? ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తారు?
స్టార్ట్ ఆల్రెడీ చేశాను, త్వరలో ఇంకా ముందుకు వెళ్తాం.
రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, జడ్పీటీసీలు, మున్సిపల్ ఎలక్షన్స్ దాదాపు.
అవి దాని గురించి ఇప్పుడు మాట్లాడకూడదు, కొంచెం టైం ఉంది. ఖచ్చితంగా ఆ టైం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మాట్లాడతాను.
Okay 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 madam.
అది కూడా తీయన్న, అది కూడా తీయన్న.
అందరూ సైడ్ అన్న మనోజ్, నువ్వు అటు
రెండు జరగయ్యా.
జోహార్ ముప్పవరపు వీరయ్య చౌదరి, జోహార్ ముప్పవరపు వీరయ్య చౌదరి గారు, జోహార్ ముప్పవరపు వీరయ్య చౌదరి గారు.
అన్న నువ్వు కూడా అటే ఉండు, అన్న నువ్వు కూడా అటే ఉండు.
జోహార్ ముప్పవరపు వీరయ్య చౌదరి, జోహార్ ముప్పవరపు వీరయ్య చౌదరి, జోహార్ ముప్పవరపు వీరయ్య చౌదరి. శరత్ రండి, కూలండి.
మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఆయా గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా వీరయ్య చౌదరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తూ ఉన్నారు.
వెంకీ.
రండి.
జరుగుతుంది. మీరు ఎవరు ఆందోళన పడాల్సిన పని లేదు.
చూపించుకుంటున్నారు, ఇదంతా చూస్తున్నారుగా.
మీ అందరూ కూడా కరతాళ ధ్వనులతో, చప్పట్లతో కూడా చెట్టు కింద కౌంటర్లో పేర్లు నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఓపీ రాపించుకోవాల్సిందిగా.
ప్రతినిధులందరికీ నా నమస్కారాలు. చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, లోకేష్ అన్న గారి సహకారంతో, అలాగే వీరయ్య చౌదరి గారి ఆశయాలను ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా ఫస్ట్గా ఈ మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. సో ఇంకా ఆయన ఆశయాలను ఈ విధంగా అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తామండి.
ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ అవటానికి మొదటగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో వీరయ్య గారు చనిపోయిన తర్వాత ఈ గ్రామం అంతా కూడా మనలో చాలామంది మరి దిక్కులేని పరిస్థితిలో చాలా వేదనలో ఉన్నప్పుడు మేడం సుచిత్ర వీరేశ్వర మేడం గారు అమరపురం గ్రామంలో ప్రతి ఇంటిని దర్శించడం జరిగింది. అప్పుడు చాలామంది మేడం గారి దృష్టికి తీసుకురారు. చాలా అనారోగ్య పరిస్థితితోటి, గుండె జబ్బులని, కంటి బాధలతోటి కొన్ని ఆమె దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ క్షణంలోనే మేడం గారు టైం చూసుకొని ఈ కార్యక్రమం చేద్దామని ఆ రోజు ఆమె మనసులో అనుకొని కొంతమంది చెప్పడం కూడా జరిగింది. అయితే మంచి టైం చూసుకొని అందరు సెలవులు ఉన్న టైంలో అయితే మంచి బాగుంటుందని, ఈ దసరా సందర్భంగా ఎప్పుడైతే అందరు ఖాళీగా ఉంటారని ఈ కార్యక్రమాన్ని పెట్టమని ఆదేశించడం జరిగింది. దీనివల్ల ఎంతమంది పేదలు గుండె నొప్పులతోటి కన్ను చూపు బాగలేక పల్లెటూరులో సరైన ట్రీట్మెంట్ లేక బాధపడుతున్న టైంలో ఇటువంటి ఆలోచన రావటం మేడం గారికి చాలా సంతోషకరమైన విషయం. అయితే మొక్కుబడిగా కాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని హాస్పిటల్ డాక్టర్ల దగ్గర ఎవరైతే నిజంగా హార్ట్కి సంబంధించిన బాగలేదో, కంటి ఆపరేషన్ అవసరమయ్యో వాళ్ళందరూ కూడా మరలా ఆయా హాస్పిటల్కి, గుంటూరు హాస్పిటల్కి పోయి ఆపరేషన్ చేయించడానికి కూడా వీరికి ఒక మంచి ఒక టీంని, ఒక 10 మందితో ఒక టీంని ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ 10 మంది టీము ఎవరైతే మరి బాగలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళు ఫోన్ చేసి మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళు పూర్తిగా న్యాయం జరిగే వరకు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఒక టీం ఏర్పాటు చేశారు. వీళ్ళందరూ కూడా ఇంతటితో అవ్వలేదు, అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు వెంటనే పర్యవేక్షించి వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళి బాగు చేసే కార్యక్రమం కూడా మేడం గారు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. మేమందరం కూడా నిజంగా చాలా మరి వీర చౌదరి గారు చనిపోయారు, మరి ఎలా మా పరిస్థితి ఎలా రాజకీయంగా కానీ మరి మమ్మల్ని ఆదుకున్న పరిస్థితి ఎవరు లేదన్న టైంలో మేడం గారు మరి ముందుకు వచ్చి నేనున్నాను మీకు అనే ఒక ధైర్యాన్ని నింపినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మరి మేడం గారు ఇంకా ఎన్నో చేస్తారని, చేయబోతున్నారు. గ్రామంలో కానీ మండలంలో కానీ మరి వీరలేని లోటు మేడం గారు తీరుస్తారనే నమ్మకం అందరికీ కలిగించే విధంగా ప్రతి కార్యక్రమాన్ని మొక్కుబడి పూర్వకంగా కాకుండా నిజాయితీగా, నిక్కసంగా చేసే విధంగా కార్యక్రమాలను చేసే విధంగా ఉంటారని, ఈ విధంగా మేడం గారికి పార్టీ తరఫున మాకు పూర్తి సహకారం మా ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు అన్ని విషయంలో మాకు సహాయ సహకారం అందిస్తున్నాడు. ఈరోజు కూడా రావాల్సింది ఆయన నిన్నే అసెంబ్లీ సమావేశంలో ముగించుకొని కొంచెం లేటుగా రావటం వల్ల కొంచెం లేటుగా వస్తానని చెప్పున్నాడు. ఆయన కూడా వచ్చిండేవాడే. ఆయన ఎమ్మెల్యే గారు మరి ఆయన యొక్క సహకారం మాకు పూర్తిగా ఉన్నారు. మేడం గారు అలాగనే ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ మండలంలోనే మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తుందని మేమందరం ఆశిస్తున్నాం.